కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఏల్చూరు ప్లాజా మా వద్ద సరికొత్త హంగులతో పిల్లలకు పెద్దలకు కావలసిన అన్ని రకముల రెడీమేడ్ దుస్తులు ఒకే చోట దొరికే వస్త్ర నిలయం ఏల్చూరు ప్లాజా. ఏల్చూరు ప్లాజాలోని చిట్టి పొట్టి చిన్నారులకు కావలసిన ghagras, churidars, jeans, cotton jeans, kurta, pyjama మొదలగు కిడ్స్ వేర్, మెన్స్ వేర్ మరియు లేడీస్ కి కావలసిన అన్ని రకముల Punjabis, tops, leggings, dress materials మా ప్రత్యేకత. కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.
Welcome to AP10 news. నేను మీ సుమలత. నెల్లూరు జిల్లా కావలిలో ప్రతి ఏటా జరిగే సంక్రాంతి సంబరాల్లో భాగంగా స్థానిక వెంకటేశ్వర థియేటర్ వద్ద స్నేహ యూత్ ఆధ్వర్యంలో జరిగే మ్యూజికల్ నైట్ కి మరియు కలగోల సంభవి మాత ఉత్సవాలలో ప్రముఖ పారిశ్రామికవేత్త రామిశెట్టి వెంకట సుబ్బారావు చారిటబుల్ ట్రస్ట్ అధినేత రామిశెట్టి సుబ్బారావు కావలికి విచ్చేసి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మొదట కలుగోల సంభవి అమ్మవారి ఆలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం స్నేహ యూత్ ఆధ్వర్యంలో జరిగిన మ్యూజికల్ నైట్ నందు రామిశెట్టి సుబ్బారావు పాల్గొనగా ఆయనకి స్నేహ యూత్ కమిటీ సభ్యులు, సినీ యాక్టర్లు స్టేజి పైకి స్వాగతం పలికి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రామిశెట్టి సుబ్బారావు మాట్లాడుతూ అమ్మవారి కృపా కటాక్షాలతో కావలి ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, అమ్మవారి ఉత్సవాలకు తన సహాయ సహకారాలు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటాయని అన్నారు. స్నేహ యూత్ వారికి ధన్యవాదాలు తెలిపారు. ఆయన వెంట ట్రస్ట్ కన్వీనర్ మెతుకు రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
మా మనీ ఈవెంట్స్ తరఫున స్పెషల్ thanks తెలుపుతున్నాం. Thank you so much sir.
Thank you once again. Thank you so much.
నవ్వండి, స్వచ్ఛమైన నవ్వు మీది, గురుగారు నవ్వండి.
మీరు కూడా
శేషారెడ్డి గారు కొంచెం నవ్వండి.
ప్రాసెస్ ఉంటుంది. అందులో డబ్బులు ఖర్చు పెట్టాలంటే 100 సార్లు ఆలోచిస్తాం ఈ రోజుల్లో. కానీ డబ్బుల కోసం ఏమాత్రం ఆలోచించకుండా మీరు ప్రోగ్రాం పెట్టండి, మీ వెనక నేను ఉంటానని మన సుబ్బారావు గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి మనసున్న ప్రతి ఒక్కరు ఆయన మంచితనాన్ని గురించి మీ అందరికీ నేను కొత్తగా చెప్పక్కర్లేదు. ఆయన మీద ప్రేమ అభిమానం ఉన్న వాళ్ళు, మన ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ ఒకసారి గట్టి క్లాప్స్ కొట్టండి మా క్లాప్స్.
అందరూ.
ఇప్పుడు దాకా బామ్మ క్లాప్స్ కొట్టలేదు, మీకోసం కొట్టింది క్లాప్స్.
సో సార్ కూడా ఒక నాలుగు మాటలు మాట్లాడతారని కోరుకుంటున్నా సార్.
మన నారాయణ బ్రదర్స్ చాలా ఘనంగా సంవత్సరానికి సంవత్సరానికి ఘనంగా జరుపుతూ వస్తున్నారు. ఇప్పుడు మరలా ఏదో కరోనా అని అంటున్నారు. అలాంటివేవి మన కావలి పట్టణానికి కానీ రాకుండా కలగోల సాంబశివ మాత అందరినీ కాపాడాలని ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో విలసిల్లాలని అమ్మవారిని కోరుకుంటూ అందరికీ భోగి శుభాకాంక్షలు. Thank you.
Thank you sir, thank you so much. Once again అలాగే ప్రతి ఒక్కరికి భోగి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you once again.
Sir, 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు కాదు, ఒక 400 సంవత్సరాలైనా స్నేహ యూత్ కి మీరు ఇలాగే సపోర్ట్ ఉంటే వాళ్ళు ఇంతకు మించి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరుపుతారు. మన అమ్మవారి ఆశీస్సులు ఇంతమందికి ఉండేలా జరిపిస్తున్నందుకు మరొకసారి మన కమిటీ వాళ్ళందరికీ, స్నేహ యూత్ ప్రతి ఒక్కరికి thank you so much. ఇకపై కూడా మీ సపోర్ట్ వీళ్ళందరికీ ఇలాగే ఉండాలి. ఈ మహోత్సవాలు ఇంకా ఇంకా రాబోయే సంవత్సరాల్లో కూడా ఇంకా అంగరంగ వైభవంగా జరగాలని మీ అందరూ కోరుకుంటూ ఒకసారి మన సుబ్బరావు గారికి గట్టిగా వేసుకున్నాము boys. Thank you sir.
ప్రతి సంవత్సరం మాదిరిగానే స్నేహ యూత్ వారి ఆధ్వర్యంలో సంక్రాంతి కలుగోలమ్మ శాంభవి మాత సంక్రాంతి సంబరాల సందర్భంగా ఈరోజు భోగి రోజు సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. అలాగే అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం అమ్మవారు కావలి ప్రజలకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని, కరోనా మహమ్మారి మరలా మరలా రాకుండా నివారించాలని అమ్మవారిని ప్రార్థించడం జరిగింది. ఈ సందర్భంగా కావలి ప్రజానీకానికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.